ANALYTICAL REASONING ప్రాబ్లమ్ను ఈజీగా చేయటం ఎలా చూడండి ఒకసారి. ఇక్కడ మనకి ఈ ఇచ్చిన పిక్చర్లో ఎన్ని ట్రయాంగిల్స్ ఉన్నాయని అడుగుతున్నాడు. సో మనకి ఇక్కడ ఈ పిక్చర్లో 8, 12, 16 మనం మైండ్లో ఫిక్స్ చేసాం. సో ఇలాంటి పిక్చర్ ఇచ్చాడు కాబట్టి దీంట్లో 16 ఉంటాయి. చూడండి, ఇలా మీరు లైనప్ చేయగలిగితే 16 + 16 + 2 + 2 + 5 + 5 ఇలా కానీ మీరు వేయగలిగితే ఆన్సర్ వచ్చేసినట్టే. చూడండి, దీంట్లో 16 ఉన్నాయి, దీంట్లో 16 ఉన్నాయి. ఈ రెండు యాడ్ అవ్వడం వల్ల మనకి పెద్ద ట్రయాంగిల్స్ చూడండి, ఈ రెండు యాడ్ అవ్వడం వల్ల పెద్ద ట్రయాంగిల్స్ రెండు ఏర్పడినవి, అలాగే చిన్న ట్రయాంగిల్స్ రెండు ఏర్పడినవి. అలాగే సైడ్లో చూడండి, సైడ్లో మనకి 5 ట్రయాంగిల్స్ ఏర్పడినాయి. ఇదిగోండి, ఇది 3 ట్రయాంగిల్స్, ఇదిగోండి ఇది ఒక పెద్ద ట్రయాంగిల్, ఇది ఒకటి, ఇది ఒకటి, మొత్తము 5 triangles, right side left side. So మొత్తము మనం యాడ్ చేసుకుంటే 46 ట్రయాంగిల్స్, కంటికి కనబడకుండా మనకి 46 ట్రయాంగిల్స్ ఉన్నాయి. Option C. So answer is option C. ఈజీగా చేసేయచ్చు. ఈ మూడు ట్రయాంగిల్స్ని మీ మైండ్లో ఫిక్స్ చేయండి.